నమస్కారం. వినాయక చవితి సందర్భంగా గణనాథుడికి పూజలు ఏకవింశతి పత్రాలతో పూజలో వాడే 21 పత్రాల్లో ఈ పెద్ద ఆరె గండకి పత్రము అంటే ఈ పెద్ద ఆరె అన్నమాట. చిన్న ఆరె, పెద్ద ఆరె లేదా మోదుగా పత్రం కూడా వాడుకోవచ్చు. ఇది చిన్న మొక్క గండకి పత్రం. ఇది పూలు కూడా చాలా బాగుంటాయి పుష్పాలు. నేను చేతితో చూపిస్తున్నాను చూడండి. జంటగా పత్రం జంటగా ఉంటుంది. ఇది చిన్న ఆరే అయితే మాత్రం మహారాష్ట్రలో దసరాకి మనం ఇక్కడ జమ్మి ఆకు పంచుకుంటాం కదా, వాళ్ళు అక్కడ ఈ చిన్న ఆరే పత్రాల్ని బంగారంగా భావించి ఒకరినొకరు పంచుకుంటారనమాట. ఇది ఆరే యొక్క విశ్లేషణ.